నమస్తే, welcome to special focus. నేను సునీల్. ధైర్యం దాడి చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? విధ్వంసం విరుచుకు పడితే ఎలా ఉంటుందో ఊహించగలరా? ఈ భయాలే పాక్ సైనికుల వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. ధైర్యపు ముసుగులో భయపెట్టాలని చూస్తే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అవుతామన్నట్లు భారత ఆర్మీ దూకుడు చూపిస్తున్న వేళ పాక్ సైన్యానికి నిద్రలేని రాత్రులు మిగులుతున్నాయి. అసలే అంతంత మాత్రం బతుకులు మేకపోతు గాంభీర్యం చూపిస్తూ యుద్ధానికి కాలు దువ్వాయి. జరగబోయేది ఊహించుకుంటేనే నిద్ర పట్టడం లేదు వాళ్ళకి. ఈ ఉద్యోగం వద్దు, సైన్యం వద్దు అంటూ పాక్ సైనికులు పరారవుతున్నారు. సెలవుల మీద కొందరు, రాజీనామాలు చేసి మరికొందరు పరుగు తీస్తున్నారు. అసలు ఇండియన్ ఆర్మీ అంతలా ఏం భయపెట్టింది?
अब आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है।
భారత్ను చూసి పాక్ సైనికుల వణుకు. కలలోనూ భారత్ను తలుచుకుని భయం. ఆర్మీ ఉద్యోగమే వద్దు అంటూ పరార్. పాక్ సైనికుల సెలవులు, వరుస రాజీనామాలు. ఓవర్ యాక్షన్ చేస్తున్న పాక్కు దెబ్బ మీద దెబ్బ. అసలు యుద్ధం చేసే బతుకులేనా వీళ్లవి? భయం. భారత్ పేరు చెప్తే పాక్ కళ్లలో కనిపిస్తోంది ఇదే. భారత్ ఓ అడుగు ముందుకేస్తే, ఓ ఆయుధం ఎక్కుపెడితే ఏం జరుగుతుందో ఆలోచించడానికి కూడా ఉండమని పాకుకి తెలుసు. ఆ భయాన్ని దాచిపెట్టేందుకు ధైర్యమనే ముసుగు వేసుకొని తిరుగుతోంది పాక్. ప్రభుత్వ పెద్దల నుంచి ఆర్మీ చీఫ్ వరకు దిక్కుమాలిన స్టేట్మెంట్లిచ్చేది కూడా అందుకే. లోపల వణికిపోతూ బయటకు మాత్రం బడాయి కబుర్లు చెప్తోంది. భారత్ ముందు తామెంత, తమ బతుకెంత, తమ స్థాయి ఎంత అనేది పాకిస్తాన్కి తెలుసు. గతం వేరు, ఇప్పుడు వేరు. ఇది న్యూ ఇండియా. ఎలా ఉంటే అలా ఉంటాం, ఎలా సమాధానం కోరుకుంటే అదే భాషలో అర్థమయ్యేలా చెప్తాం. అన్నింటికీ మించి ప్రపంచమంతా భారత్కు అండగా ఉంటోంది. ఇప్పుడు ఏం చేసినా భారత్ను ప్రశ్నించడం కాదు కదా, పాకిస్తాన్ను అయ్యో పాపం అనేవాళ్లు కూడా లేరు. ఇదే పాక్ సైనికులను భయపెడుతోంది. ఉద్యోగాలు వదిలి పరారయ్యేలా చేస్తోంది.
పాకిస్తాన్కు బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చిందని, తరాలు గుర్తుంచుకునేలా పాఠం నేర్పించాలని అఖండ భారతావని కోరుకుంటోంది. మోదీ సర్కారు కూడా ఏదో భారీగానే ప్లాన్ చేసినట్లు కనిపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధమే వచ్చి భారత్ మూడో కన్ను తెరిస్తే పాక్ పరిస్థితి ఊహించడం కూడా కష్టమే. ఇదే పాక్ సైనికులు, అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. పహల్గాంలో ఉగ్రదాడి చేయించి 26 మంది అమాయక ప్రాణాలు పొట్టన పెట్టుకున్న పాక్, భారత్ రియాక్షన్ ఎలా ఉంటుందో అని రోజులు లెక్క పెట్టుకుంటోంది. పాక్ను నడిపించేది, కలిపి ఉంచేది ఆ దేశ ఆర్మీనే. అలాంటి ఆ సైన్యానికే ఇప్పుడు భారత్ దూకుడు చూసి తడిచిపోతోంది. తమపై భారత్ ఎలా విరుచుకుపడుతుందో తెలియక పాక్ ఆర్మీ వణికిపోతోంది. Pak army chief general Asim Munir జనానికి కనిపించకుండా పోయాడు. ఇకటు పాక్ ఆర్మీలో రాజీనామాల పర్వం కొనసాగుతోంది. ఇంతకు ముందెప్పుడూ లేని విధంగా పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకునేందుకు భారత్ రెడీ అవుతోంది. దీంతో పాక్ సైనికులు వణికిపోతున్నారు. 2 రోజుల్లో దాదాపు 5,000 మంది సైనికులు, అధికారులు రాజీనామా చేసినట్లు తెలుస్తోంది. పాకిస్తాన్ను భారత్ అన్ని వైపుల నుంచి ఒంటరి చేస్తోంది. జల ఒప్పందం రద్దు, వాఘా సరిహద్దు మూసివేత, పాకిస్తాన్ పౌరులను దేశం విడిచి వెళ్లమని చెప్పడం లాంటి చర్యలతో పాటు అంతర్జాతీయంగా ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తోంది. ప్రస్తుతం దౌత్యపరంగానే చర్యలు. త్వరలోనే మన ఆర్మీ పవరేంటో చూపించేందుకు భారత్ రెడీ అవుతోంది. రాజ్నాథ్ సింగ్తో త్రివిధ దళాల అధినేతలు భేటీ అయ్యారు. ఇక నెక్స్ట్ యుద్ధమే. ఇలాంటి పరిస్థితుల్లో పాక్ సైనికులు వణికిపోతున్నారు. భారత్ దూకుడు ఊహించుకొని ఉద్యోగం వద్దు బాబోయ్ అన్నట్లు ఊళ్లకు పరుగులు పెడుతున్నారు. పాకిస్తాన్ మిలిటరీ 11వ corps commander lieutenant general Umar Bukhari Pakistan సైన్యాధిపతి ఆసిమ్ మునీరుకు అంతర్గత లేఖ రాశారు. దీంతో సైనికుల రాజీనామా వ్యవహారం బయటపడింది. సైన్యం ఆత్మస్థైర్యం కోల్పోయిందని, ప్రతిరోజూ రాజీనామా చేసేవారి సంఖ్య పెరుగుతోందని, ఈ రాజీనామాలు ఇలాగే కొనసాగితే భారత సైన్యానికి సమాధానం చెప్పలేమని బుఖారీ హెచ్చరించారు. 12వ కార్ప్స్ బెటాలియన్లో 200 మంది అధికారులు, 600 మంది సైనికులు, నార్థరన్ కమాండ్ ఏరియా బెటాలియన్లో వందల మంది అధికారులు, 500 మంది సైనికులు రాజీనామా చేశారు. భారత సరిహద్దుల్లో మోహరించిన మంగల్ కార్ప్స్ బెటాలియన్లో 75 మంది అధికారులు, 500 మంది సైనికులు రాజీనామా చేసినట్లు తెలుస్తోంది. సర్జికల్ స్ట్రైక్, ఎయిర్ స్ట్రైక్తో గతంలో భారత్ చేసిన హెచ్చరికలను గుర్తు చేసుకుని ఈసారి మరింత కఠినంగా దాడి చేస్తుందనే భయం పాక్ సైన్యంలో కనిపిస్తోంది. అదే రాజీనామాలకు కారణమవుతోంది.
వరుస రాజీనామాలకు తోడు పాక్ సైన్యంలో మరికొందరు సెలవులు పెట్టేస్తున్నారనే చర్చ జరుగుతోంది. ఉగ్రదాడి వెనుక ఉన్న వాళ్ళెవ్వరూ తప్పించుకోలేరు. భూమి చివరకు వెళ్లైనా సరే వెంటాడుతాం, వేటాడుతాం అన్న ప్రధాని మోదీ మాటలు పాక్ ఆర్మీలో రీసౌండిస్తున్నాయి, భయం పుట్టిస్తున్నాయి. భారత్ ఎప్పుడైనా దాడి చేయొచ్చని, ఇంటికి తిరిగి రావాలంటూ కుటుంబాల నుంచి ఒత్తిడి వస్తూ ఉండడంతో సైనికులు రాజీనామాలు చేస్తున్నారు. దీనికి బ్రేక్ వేసేందుకు ఉన్నతాధికారులు ఎన్ని ప్రయత్నాలు చేసినా రాజీనామాలు ఆగడం లేదు. అసలే అంతంత మాత్రం అన్నట్లు ఉన్న సైన్యం పరిస్థితి ఇప్పుడు రాజీనామాలతో మరింత వీక్ అవుతోంది. వీళ్ళా యుద్ధం చేసేది, యుద్ధం చేసే బతుకులేనా ఇవి అంటూ పాక్ సైన్యాన్ని ఆడేసుకుంటున్నారు నెటిజన్లు.
పాక్ విషయంలో బయటకు కనిపించేది వినిపించేది అంతా బిల్డప్పే. అసలే సమస్యల్లో మునిగిపోయిన పాక్ సైన్యానికి ఇప్పుడు సోల్జర్స్ రాజీనామా మరో గట్టి దెబ్బగా మారింది. సైనికుల సంగతి సరే, పాక్ ఆర్మీ చీఫ్ ఎక్కడా? అంతని ఇంతని అందరినీ రెచ్చగొట్టి ఇప్పుడు దేశం విడిచి పారిపోయాడా? ముఖ్యంగా చైనా ఆయుధాలు ఇస్తే తప్ప అడుగు ముందుకు వేయలేని స్థితిలో ఉన్న పాక్ ఇలాంటి ఆర్మీతో అసలు యుద్ధం చెయ్యగలదా?
రాజీనామాలు ఇలానే కొనసాగితే పరిస్థితి ఏంటి? ఇలాంటి ఆర్మీతో పాక్కు యుద్ధం చేసే సీనుందా? అసలు పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ ఎక్కడున్నాడు? కుటుంబంతో కలిసి దేశం విడిచి పారిపోయాడా? సైనికుల వరుస రాజీనామాలతో యుద్ధం చెయ్యకముందే పాకిస్తాన్ తన ఓటమిని ఒప్పుకున్నట్లవుతోంది. ఇప్పటికే పాక్ ఆర్మీ తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొంటోంది. సైన్యంలో నైపుణ్యలేమి స్పష్టంగా కనిపిస్తోంది. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేతిలో పాక్ ఆర్మీ ఫ్రాంటియర్ కార్ప్స్ ఎదురు దెబ్బలు తింటోంది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో పాక్ తాలిబన్లు సైన్యంపై దాడులు చేస్తూ జవాన్ల ప్రాణాలు తీస్తున్నారు. ఈ రెండు ప్రాంతాలకు పాక్ సైన్యం వెళ్లేందుకు కూడా భయపడుతోంది. తమ అధికారులకు ఈ ప్రాంతంలో వెళ్లి పనిచేసేందుకు నో చెప్తున్నారు. ఒకవేళ అక్కడికి ట్రాన్స్ఫర్ అయితే బతికి ఉంటామో లేదో తెలియక ముందే రాజీనామా చేస్తున్నారు. ఇలా వెళ్లని సైనిక సిబ్బందిని పాక్ ఆర్మీ కోర్టు మార్షల్ చేస్తుందనే ప్రచారం ఉంది. వీరికి యావజ్జీవ శిక్షలు విధిస్తున్నట్లు తెలుస్తోంది. ఇలా శిక్షలు విధించినా మంచిదే, కనీసం ప్రాణాలతో అయినా ఉంటామని పాక్ సైనికులు భావిస్తున్నారు. అలాంటిది ఇప్పుడు భారత్ కోపానికి ఎక్కడ బలైపోతామో అని ఉద్యోగాలకు రాజీనామాలు చేస్తున్నారు.
ఇకటు హిందువులపై ద్వేషపూరిత వ్యాఖ్యలు చేసిన పాకిస్తాన్ సైన్యాధిపతి ఆసిమ్ మునీర్ కూడా కనిపించకుండా పోయాడనే ప్రచారం జరుగుతోంది. పహల్గాం ఉగ్ర దాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంటుందనే భయంతో తమ కుటుంబాలను పాక్ ఆర్మీ అధికారులు దేశం దాటిస్తున్నారనే చర్చ జరుగుతోంది. దీంతో భారత్తో యుద్ధం అనివార్యమైతే తన కుటుంబ సభ్యులు సురక్షితంగా ఉండాలనే ఉద్దేశంతో మునీర్ కూడా ఆయన కుటుంబ సభ్యులను విదేశాలకు పంపినట్లు ప్రచారం జరిగింది. మునీర్ కూడా వాళ్లతో కలిసి దేశం విడిచిపెట్టి వెళ్లాడు అనే చర్చ జరగగా దీనిపై పాకిస్తాన్ ప్రధాని కార్యాలయం క్లారిటీ ఇచ్చింది. ప్రధానితో మునీర్ కలిసి దిగిన ఫోటోను పోస్ట్ చేసింది. భారత్ తీసుకున్న దౌత్య చర్యలకే పాక్కు భయం మొదలైంది. పాకిస్తాన్ సైన్యం, ఉగ్రవాదులే కాదు, ఆ దేశ అగ్ర నాయకులు, అధికారులు కూడా భారత్ ప్రతీకార చర్యకు భయపడుతున్నారు. పాకిస్తాన్ సైనిక అధిపతి కుటుంబం పాకిస్తాన్ విడిచిపెట్టిన తర్వాత పీపీపీ అధ్యక్షుడు బిలావల్ భుట్టో ఫ్యామిలీ కూడా పాక్ను విడిచిపెట్టి కెనడా వెళ్లిపోయింది. ఈ ఇద్దరి కుటుంబాలే కాదు, పాక్ జాయింట్ చైర్పర్సన్ షంషాద్ మీర్జాతో సహా అనేక మంది ముఖ్య అధికారుల కుటుంబాలు దేశం విడిచి వెళ్లినట్లుగా ప్రచారం జరుగుతోంది. భారత్ పరోక్షంగా దాడులు చేస్తేనే ఇలా ఉంది. ఇంకా డైరెక్ట్గా రంగంలోకి దిగితే పాక్ పని అంతే. అగ్రదేశాలన్నీ భారత్కు మద్దతుగా నిలుస్తూ ఉండడంతో పాక్కు చుక్కలు కనిపిస్తున్నాయి. సింధు జలాల ఒప్పందం రద్దు చేసి పాకిస్తాన్ నరాలు తెంపేసిన భారత్ మరోవైపు ఉగ్రవేటలో దూకుడు పెంచింది. అటు ప్రపంచ దేశాల నుంచి కూడా పాకిస్తాన్ మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తోంది. ఇంత జరుగుతున్నా పాక్ బుద్ధి మారకపోగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తోంది. దీంతో భారత్ కూడా అదే రేంజ్లో బదులిచ్చేందుకు రెడీ అవుతోంది. ఇదే పాక్లో సైనికులతో పాటు అధికారులకు భయం పుట్టిస్తోంది. అయితే సైన్యంలో ఇన్ని లుకలుకలు ఉన్నా యుద్ధమే కోరుకుంటున్నట్లు కనిపిస్తోంది పాక్. ఇవన్నీ ఎలా ఉన్నా పాక్ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. చైనా ఆయుధాలు ఇస్తే తప్ప యుద్ధం చేసే పరిస్థితి లేదు. అలాంటిది ఇప్పుడు సైనికులు కూడా రాజీనామాలు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధం అనివార్యమైతే అసలు పాక్ నిలవగలదా అంటే కష్టమే కాదు, అసాధ్యం. ఇప్పటికే అంతంత మాత్రం బతుకులు. యుద్ధాన్ని కోరుకుంటూ అనవసరంగా దేశ భవిష్యత్తును పాకిస్తాన్ రిస్కులో పెడుతుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.